కానీ అప్పుడు చాలా తక్కువ టైం ఉన్నా కూడా పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ చాలా తక్కువ డిఫరెన్స్తో ఓడిపోయారు మీరు.
అవునండి, అది కూడా ఎందుకంటే ముఖ్యంగా చెప్తున్నాను కదండి, కాకినాడలో నేను ప్రతిసారి అందరూ ఓడిపోయాను ఓటు ఓటమంటే I see this as an you know it's not a defeat. ఇప్పుడు ఎలాగ ఒలింపిక్స్లోకి వెళ్ళి పార్టిసిపేట్ చేయడం అది గొప్ప ఈవెంట్. ప్రతిసారి గోల్డ్ రాకపోయినా సిల్వర్ దాకా వచ్చి బయటకు వస్తున్నాం.
ఎవ్రీ టైం
అందుకనే అందులో రాజకీయాల్లో మీకు ఒకసారి ఓడిపోయిన వాడినే మళ్ళీ చూడరు, రెండు సార్లు ఓడిపోయిన వాడిని అసలు పట్టించుకోరు. అండ్ ఇది అలాంటిది నేను మూడు సార్లు ఓడిపోయినా ఇంకా నాకు పార్టీ కానీ ఇప్పుడు జగన్ గారు మళ్ళీ పిలిపించి నువ్వు పోటీ చేయాలని చెప్పడం కానీ ఇవన్నీ కూడా లోకల్గా నాకున్న మా పబ్లిక్ నుంచి కానీ లేకపోతే ఓటర్స్ నుంచి కానీ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో అందరూ నా మీద పెట్టుకున్న నమ్మకం, అభిమానమో, ప్రేమో కానీ ప్రతిసారి నన్ను పోటీ చేయించేటట్టు చేస్తుంది. ఒక్కసారి ప్రతి ఇప్పుడు ఈసారి కూడా ఈ ఒక్కసారి మళ్ళీ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో మనకి ఎందుకంటే పదిహేను ఏళ్ళ కింద నేను ఏ ఆలోచనలతో అయితే వచ్చానో ఆ ఆలోచనల్ని అదే ఆలోచనలతో ఈ ఒక్కసారైనా అవకాశం తీసుకుని చేసే విధంగా ఆలోచన చేసి మళ్ళీ జగన్ గారు తప్పకుండా ఈసారి నేను ఎందుకంటే ఈ ఐదేళ్లలో ఆయన చేసిన వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ఆయన ఆలోచనతో చేసిన అభివృద్ధి కానీ, ఎందుకంటే చాలామంది ఇవాళ అపోజిషన్ పార్టీ వాళ్ళు చెప్తూ ఉంటారు అభివృద్ధి జరగలేదు చేయలేదు అని. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు దాకా మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత, ఇప్పుడు స్వతంత్రం వచ్చిన డెబ్బై ఏళ్లలో మనకున్న నాలుగు పోర్ట్లు, ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ముప్పై వేల కోట్లతో ఆ నాలుగు పోర్టుల్ని ప్రభుత్వమే నిర్మించిన పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే తొమ్మిది ఫిషింగ్ పోర్ట్స్ అవి కూడా ఆల్మోస్ట్ పదివేల కోట్లతో నిర్మించడం జరిగింది. ఎందుకంటే మనకున్నది భారతదేశంలో అత్యంత లాంగెస్ట్ కోస్ట్ లైన్ ఉన్న రాష్ట్రం. సో ఇంత కోస్ట్ లైన్ ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే ఆ కోస్ట్ అంతటి ఉపయోగించుకుని ఇండస్ట్రియల్ కారిడార్స్ని బిల్డ్ చేస్తేనే మనకి ఈ రాష్ట్రానికి కాకుండా భారతదేశానికి కూడా అభివృద్ధి చెందే విధంగా అది ఉపయోగపడుతుంది. అవన్నీ ఆలోచనలు చేసే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పోర్ట్లన్నీ కట్టడం కానీ, ఎందుకంటే ఒక్కొక్క పోర్టు వచ్చి ఆల్మోస్ట్ లక్ష కోట్లు వ్యాపారం చేసే పొటెన్షియల్ ఉన్న పోర్ట్స్ని ఇప్పుడు ఆయన డెవలప్ చేసింది, ఇంక్లూడింగ్ ఇండస్ట్రియల్ కారిడార్స్తో. అలాగే భారతదేశం మొత్తంలో ఎక్కడా లేని విధంగా ఆయన ఒక ఎనర్జీ పాలసీని తీసుకొచ్చి రెన్యూవబుల్ ఎనర్జీ అంటే గ్రీన్ ఎనర్జీని, హైయెస్ట్ గ్రీన్ ఎనర్జీని ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రొడ్యూస్ చే పెట్టే విధంగా ఆయన ఒక మాస్టర్ ప్లాన్ చేసి ఎంతోమంది పెట్టుబడిదారుల్ని, మీకు రిలయన్స్ దగ్గర నుంచి, జిందాల్స్ దగ్గర నుంచి, అదానీస్ దగ్గర నుంచి ఎంతోమందిని పెట్టుబడులకి గ్రీన్ ఎనర్జీలో పెట్టే విధంగా కూడా ఆయన తీసుకురావడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు అలాగే మా బ్రదర్ సంస్థ మా సంస్థ ఉంది గ్రీన్కో గ్రూప్ కూడా కర్నూలు దగ్గర భారీ స్థాయిలో పదిహేను వేల కోట్లతో ఒక వరల్డ్లో ఫస్ట్ టైం ఏంటిది ఇంటిగ్రేటెడ్ రెండు pump storage green energy power plant అని పెట్టడం ఫస్ట్ టైం ప్రపంచంలో ఆ స్థాయిలో ఆ స్కేల్లో పెట్టడం అది మన ఆంధ్ర రాష్ట్రంలోనే పెడుతున్నారు. అలాంటివి మన రాష్ట్రంలో ఇంకా ఐదారు రాబోతున్నాయి. అవన్నీ కూడా జగన్ గారి రూపకల్పన వల్లనే, జగన్ గారు ఇచ్చే ప్రోత్సాహం వల్లనే. సో ఎప్పుడైతే మీకు అంత రెన్యూబుల్ ఎనర్జీ ప్రొడక్షన్లోకి వస్తుందో దాని ఆధారిత అంటే కరెంట్ గ్రీన్ ఎనర్జీ ఆధారిత మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఈ కోస్ట్ లైన్ అంతా రావడానికి ఎంకరేజింగ్గా ఉండడానికి మనకు అనువైన ప్రాంతం కింద ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మీకు ముఖ్యంగా ఏమి ఎక్స్పోర్ట్ చేయాలన్నా యూరప్కి కానీ, యూఎస్కి కానీ, జపాన్కి కానీ ఈ అడ్వాన్స్డ్ కంట్రీలకి కొత్తగా కార్బన్ ట్యాక్స్ అని వేయటం జరిగింది. సో ఆ కార్బన్ ట్యాక్స్ లేకుండా కాంపిటేటివ్గా ప్రొడక్షన్ చేసి పంపించాలంటే ఆంధ్ర రాష్ట్రం ఈ గ్రీన్ ఎనర్జీ వలన, ఆంధ్ర రాష్ట్రం అంటే గ్రీన్ ఎనర్జీ ప్లస్ ఈ పోర్ట్స్ వలన చాలా అనువైన ప్రాంతం అవుతుంది. రాబోయే రోజుల్లో భారీ స్థాయిలో పెట్టుబడులు వచ్చి ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది. సో ముఖ్యంగా నేను కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోనే రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా ఎన్నో ఆలోచనలు చేసి పోర్ట్ అయితే కానీ, ఎస్ఈజెడ్ అయితే కానీ, అలాగే ఫిషింగ్ పోర్ట్ అయితే కానీ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని భారీ స్థాయిలో అక్కడ, ఎందుకంటే మన హైడ్రోకార్బన్ యాక్టివిటీ చాలా ఎక్కువ, అంటే ఆయిల్ అండ్ గ్యాస్ యాక్టివిటీ మన కేజీ బేసిన్లో రీసెంట్గా కూడా ఒక నలభై ఐదు వేల ton forty five thousand barrel crude oil discovery O N G C కనుక్కోవడం జరిగింది. సో అది కూడా ప్రొడక్షన్లోకి వస్తుంది. అలాగే మా గ్రీన్ కో సంస్థ పదిహేను వేల కోట్లు పెట్టుబడి పెట్టబోతుంది కాకినాడ ప్రాంతంలో. ఎందుకంటే నాగార్జున ఫెర్టిలైజర్స్ని ఎక్వైర్ చేసాం, అలాగే స్పెక్ట్రమ్ పవర్ ప్లాంట్ని ఎక్వైర్ చేసాం. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని రాబోయే ఐదు సంవత్సరాల్లో ఒక నలభై యాభై వేల కోట్ల పెట్టుబడులతో ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం వల్ల అక్కడే బోల్డు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఇవాళ జగన్ గారు ఈ పోర్ట్స్ని, sea fishing ports and sea పోర్ట్స్ని start చేయడం వలన సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒక డెబ్బై వేల కోట్లని రోడ్లకి శాంక్షన్ డబ్బులు ఫండింగ్ ఇవ్వడం జరిగింది. ఎందువలన అన్ని పోర్ట్స్ని కనెక్టివిటీకి, ఎందుకంటే ఇక్కడ ఎకనామిక్ బిల్డర్కి బ్యాక్ బోన్గా. సో ఇవన్నీ కూడా గోయింగ్ వెళ్ళే ముందు రాబోయే రోజుల్లో ముందుకెళ్ళాలంటే ఇవన్నిటి మీద అవగాహన ఉండి కొంచెం నాలెడ్జ్ ఉండి ఎంటర్ప్రైజింగ్ ఉన్న మనుషులైతే తప్పకుండా మన రాష్ట్రానికి దేశానికి కూడా ఉపయోగపడతారనే ఆలోచనలతో గట్టిగా ఈసారి నాలుగోసారి పోటీ చేయాలని.
Please subscribe dot news.